బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు రెండు లెవెల్ టాస్క్లు మొదలైపోయింది. ఈ రోజు అయితే రెండు టాస్క్లు జరగబోతున్నాయి. మొదటిది ఎగ్ టాస్క్ జరుగుతుంది, మరొకటి రింగ్ టాస్క్ జరుగుతుంది. ఇక్కడ ఎగ్ టాస్క్లో Nikhil టీం నుండి అలానే అభయ్ నవీన్ టీం నుండి అయితే రావాల్సి ఉంటుంది. ఎవరైతే ఎగ్స్ ఎక్కువగా కలెక్ట్ చేస్తారో వాళ్ళైతే విన్నర్ అను ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ టీంలో మనం గత సీజన్లో చూసుకున్నాం, ఎగ్స్ని కాపాడుకోవడం లేదా ఎగ్స్ని పట్టుకుని జాగ్రత్తగా వెళ్ళి ఒక బ్లౌలో వేయాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో భాగంగా Nikhil టీం నుండి సిక్స్టీ ఫైవ్ ఎగ్స్ని కలెక్ట్ చేస్తూ రాగా అభయ్ నవీన్ టీం నుండి ఫార్టీ ఫోర్ ఎగ్స్ కలెక్ట్ చేయడం జరిగింది. అలా ఈరోజు ఎగ్స్ టీ టాస్క్లో అయితే Nikhil టీం అయితే విన్నర్స్గా అయిపోయారు. అయితే ఈ టాస్క్లో జరుగుతున్నప్పుడు చాలా గొడవలు అయితే జరుగుతాయి. బిగ్ బాస్ అయితే ప్రతి ఒక్క కంటెస్టెంట్స్కి కూడా గొడవలు పెట్టడంలో మామూలుగా పోటీ ఉండడం లేదు. అయితే మొత్తానికి అయితే ఈ టాస్క్లు ఎగ్ టాస్క్లో అయితే Nikhil అయితే విన్నర్గా నిలవడం జరిగింది. Nikhil అయితే ప్రతి ఆటలో కూడా ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ వచ్చేస్తున్నాడు.